హాయ్ అండి, nenu mee syamalaని. ఈరోజు ఒక కొత్త రకమైన ఫ్రూట్స్తో మీ ముందుకు వచ్చాను.
చూసారండి, ఈ పళ్ళు సేమ్ మన ప్లమ్ ఫ్రూట్స్లో ఉన్న మెంగోస్టిన్ చూడండి. ఫస్ట్ టైం అయితే నేను చూడడం. దీన్ని కట్ చేసి లోపల ఎలా ఉందో ఒకసారి చూద్దాం. ఏ భలే ఉంది, ఇది తొనల్లా ఉంది. టేస్ట్ ఎలా ఉంటుందో చూసి చెప్తాను మీకు. ఇవి నారింజ తాలూకా తొనల్లా ఉంది. ఈ ఫ్రూట్ లోపల కూడా ఒక పిక్కలా ఉంది చూడండి. అది తినేసి లోపల పిక్క అనేది ఈ విధంగా వస్తుంది. ఈ పిక్కని మనం పైన గుజ్జంతా తినేసి ఈ పిక్కని పడేయాలి. టేస్ట్ అయితే చాలా బాగుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి.